నువ్వు మాట్లాడుతున్నావు నా గురించి. చిల్లరగాళ్లకు కొట్లాడితే దీనితో కొట్లాడాలి కానీ రండతో ఏం కొట్లాడతావు? రండతో ఏం కొట్లాడతావు చెప్పు? దీనితో కొట్లాడాలి. నేనన్నా ఒకసారి ఇదే ముఖ్యమంత్రి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. నేను అన్నా అని చెప్పి భాగ్యలక్ష్మి ఆయనకు పోయింది ఆనాడు ముఖ్యమంత్రి కాలేదు. నేను యాదుకుందా? నీళ్ళతోటి చల్లని నీళ్ళతోటి తడిబట్టల మీద రాని ఏడిచిండు. నేను అన్నా నువ్వు దీనుడు అనుకున్నా కానీ గిట్లా అనుకోలేదు చెప్పలేదు. నువ్వు దీనుడు అనుకున్నా కానీ గిట్ల ఏడుతావని అనుకోలేదు. ఏడిచేవాడిని ఏమంటారో మీకు తెలియదు. నేను
రండ అంటే అర్థమైంది చెప్పండి. etela rajender అన్నా చెప్పాలి, మీరు గాంధీ భవన్ మీరన్నా చెప్పాలి. రండ అంటే అర్థమైంది ఎవరన్నా వాడండి. రండ అంటే అర్థం ఏంటి నాకు చెప్పండి. మీరు చెప్తే దాన్ని బట్టి నేను జవాబు ఇవ్వగలుగుతాను. అంటే ఈటెల రాజేందర్కి రండ అంటే అర్థం తెలిసి మాట్లాడిండా, రండ అంటే తెలియక మాట్లాడిండా? ఇప్పుడు రేవంత్ రెడ్డి నన్నా కాంగ్రెస్ నన్నా ఒకటే, కాంగ్రెస్ నన్నా రేవంత్ రెడ్డి నన్నా ఒకటే, మినిస్టర్లన్నా కాంగ్రెస్ పార్టీ నన్నా ఒకటే. ఓకే, నీ దానికి నేను జవాబిస్తా. రండ అంటే తెలిసి దాని అర్థం ఏంటిది అనేది నాకైతే వాస్తవం తెలియదు. రండ అంటే ఎవరిని అంటే రండ అంటే వీళ్ళని అంటారా? ఎవరిని? ఇజ్రాలో అంటారా? మీరు మీకే తెలియదు, ఇక నేనేం చెప్పాలి నేను? దాని అర్థం మీరన్నా చెప్పండి, అతనన్నా చెప్పాలి కదా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.